Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేసినట్టు అయితే కనుక ఆల్ అనే బటన్ వస్తుంది. దాన్ని కూడా మీరు క్లిక్ చేస్తే కనుక మన వీడియో ఎప్పటికెప్పుడు అనేది నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. వీడియో అనేది చివరి వరకు చూసిన వాళ్ళకి మాత్రానికి అర్థమవుతుందనమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు అనేది వీడియో అనేది చూసి, వీడియో చూసిన వెంటనే లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఇంకా ఎవరైనా కానీ సబ్స్క్రైబర్ అనేది చేసుకోకుండా ఉంటే కనుక బ్లాక్ కలర్లో అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ సింబల్ వచ్చేసి, దానిపైన టచ్ చేసినట్టు అయితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసినట్టు అవుతారు. మన వీడియో అనేది మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ ఉంటుందన్నమాట. మన ఛానల్లో అనేది వీడియో అనేది ఉంటుందన్నమాట. అందరికన్నా ముందుగానే అనేది మీరు అనేది తెలుసుకోవచ్చు అనమాట. లైక్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేస్తే కనుక వాళ్ళకు కూడా అతి తొందరగా అనేది ఇన్ఫర్మేషన్ అనేది కనుక్కుంటారు. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా పెన్షన్లు, కొత్త పెన్షన్లు పంపిణీ అయితే కన్నా అతి తొందరలో అనేది చేయబోతున్నాడు అనమాట. దీని గురించి వివరాలన్నీ మనమైతే కన్నా తెలుసుకున్నాము. కొత్త కొత్త పెన్షన్లు అయితే ఎవరైనా కానీ భర్త చనిపోయి భర్తకు పింఛన్ వస్తా అండి చనిపోయినట్టు అవుతే కన్నా వెంటనే అనేది అప్లై అనేది చేసుకో ఉంటే కన్నా మీరు వాళ్ళకైతే కన్నా ఇతంచు పెన్షన్ అయితే కన్నా ఈ జనవరి 1వ తారీఖు అయితే కన్నా ఈ పాత పెన్షన్లు అందరికీ పాత పెన్షన్ ఇప్పుడైతే పోయినా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఎవరైనా కానీ భర్త చనిపోయి భర్తకు పెన్షన్ వస్తా అంటే చనిపోయినట్టు అయితే కన్నా ఇతంచు పెన్షన్ అయితే కన్నా వెంటనే అనేది మీరు అప్లై చేసుకున్నట్టు అయితే కన్నా ఈ డిసెంబరు 31వ తారీఖు అయితే కన్నా పెన్షన్ పంపిణీ అనేది జరగబోతుందన్నమాట. జనవరి 1వ తారీఖు అయితే కన్నా, ఎందుకంటే జనవరి కొత్త సంవత్సరం అయితే కన్నా వచ్చింది కాబట్టి ఒకరోజు ముందుగానే అది పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతున్నారన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎక్కడైనా కానీ బయట ఉన్నా కానీ అది తొందరగా అనేది వచ్చి పెన్షన్ అయితే కన్నా తీసుకోవాలన్నమాట. ఈ 1వ తారీఖు అయితే కన్నా పెన్షన్ అనేది పంపిణీ అనేది ఉండదన్నమాట. 2వ తారీఖు అయితే కన్నా మళ్ళీ అనేది పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారు అనమాట. ఈ 31వ తారీఖు అనేది పెన్షన్ పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఎవరైనా కానీ ఇప్పుడు అప్లై చేసుకున్నట్టు ఉన్నట్టయితే కన్నా ఈ పెన్షన్ వాళ్ళతో పాటు అనేది మీకైతే కన్నా వస్తాయన్నమాట.
ఇంకా తర్వాత వచ్చేసి కొత్త పెన్షన్లకైతే కన్నా ఎవరైతే కన్నా ఎదురు చూస్తున్నారో, వికలాంగుల పెన్షన్ కానీ ఎవరైనా కానీ 50 ఏళ్ళకే పింఛన్ పంపిణీ చేస్తున్నాను అని చెప్పాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి 50 ఏళ్ళు ఎవరికైతే నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా అనేది జనవరి 1వ తారీఖు పైన అయితే కన్నా మీరైతే కన్నా అప్లై చేసుకున్నట్టు అయితే కన్నా వికలాంగ పెన్షన్ కానీ ఎవరికైనా కానీ ఇతంతు పెన్షన్ కొని భర్తకు పెన్షన్ రాకుండా చనిపోయిన వాళ్ళకి పెన్షన్ రాకుండా ఉంటుందో ఎవరికైతే కన్నా అట్లాంటి వాళ్ళందరూ కానీ ఎదురు చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అనేది జనవరి నుంచి అయితే కన్నా ఈ పెన్షన్లకి అప్లై అనేది జరగబోతుంది అనమాట. ఈ పెన్షన్లకు కావాల్సిన దరఖాస్తులు ఏంటో మనమైతే కన్నా తెలుసుకున్నాం. కొత్త పెన్షన్లు పంపిణీ అనేది జరగబోతుంది అనమాట. మీ ఆధార్ కార్డ్ జిరాక్సు, మీ రేషన్ కార్డు, మీకైతే కన్నా 50 ఏండ్లకే 50 ఏండ్లు అయితే కన్నా నిండిన వాళ్ళకి మాత్రానికి కంపల్సరీ అనేది ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కావాలన్నమాట. ఒక అప్లికేషన్ ఫామ్ అనేది విడుదల చేస్తారు. అప్లికేషన్ ఫామ్ విడుదల చేస్తారు కాబట్టి జనవరి 1వ తారీఖు పైనుంచి అయితే కనుక కొత్త పెన్షన్లకి అయితే కనుక అప్లై చేసుకునే దానికి అయితే కనుక ఆప్షన్ అయితే వదిలాడనమాట. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు కాబట్టి మీరు కంపల్సరీ అనేది ఎదురు చూస్తున్న పెన్షన్లకు ఎవరైతే కన్నా ఎదురు చూస్తున్నారో వాళ్ళు కొత్త పెన్షన్లు ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కొని జనవరి నెలలో అనేది అప్లై చేసుకుంటే కనుక ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి అయితే కనుక కొత్త పెన్షన్లు కొని పంపిణీ జరగబోతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వేరే విధంగా పెన్షన్లు అయితే కన్నా ఈ డిసెంబర్ మాసంలో 31వ తారీఖు అనేది పెన్షన్ల పంపిణీ అనేది జరగబోతుంది కాబట్టి అందరూ కొని 31వ తారీఖు అనేది పెన్షన్లు అయితే తీసుకోవాలన్నమాట. మళ్ళీ మిస్ అయితే ఎవరైనా కానీ ఎక్కడున్నా కానీ జనవరి 1వ తారీఖు అయితే కన్నా పెన్షన్లు అయితే పంపిణీ చేయరు. 2వ తారీఖు మాత్రానికి ఆ ఒక్కరోజు మాత్రానికి పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే అనేది సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దండి. ప్లీజ్ అండ్ లైక్ చేయండి.